అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరము వైశాఖ పౌర్ణమి రోజు బుద్ధ పౌర్ణిమ జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుద్ధ పౌర్ణిమ ఎప్పుడొచ్చింది, ఈరోజు ఏం చేయాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ భగవానుడు జన్మించాడని బౌద్ధ గ్రంథాల్లో వర్ణించబడింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే పదకొండవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకు పౌర్ణమి ప్రారంభమవుతుంది. అదే సమయంలో బుద్ధ పౌర్ణిమ మే పన్నెండు రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అందుకే పౌర్ణమి పండుగను మే పన్నెండవ తేదీ జరుపుకోవటం జరుగుతుంది. బుద్ధ పౌర్ణమి రోజు ఉదయము ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు రవియోగ కలయిక ఉంటుంది. భద్రవాస యోగము ఉదయము తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ పౌర్ణిమ వరియాన యోగం యొక్క యాదృచ్ఛికత రాత్రంతా ఉంటుంది. అందువలన పూజ, స్నానాలు, దాన ధర్మాలకు మంచి ముహూర్త ఫలితాలున్నాయి. వీటన్నిటి కారణంగా బుద్ధ పౌర్ణిమ ప్రాముఖ్యత పెరిగింది. బౌద్ధ పౌ బుద్ధ పౌర్ణిమ రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తిని పూజించాలి. ఈరోజు రావి చెట్టును కూడా పూజించినట్లయితే చాలా మంచిది. స్త్రీలు రావి చెట్టును పూజించి సంతానము, దీర్ఘాయుష్షు, సుఖ సంతోషాలు కలగాలని ప్రార్థిస్తే వారి యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. బుద్ధ పౌర్ణిమ రోజు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి తరువాత ఉపవాస దీక్ష విరమణ చేయాలి. చంద్రుడిని చూడకుండా ఉపవాసం పూర్తి కాదు. తప్పనిసరిగా బుద్ధ పౌర్ణమి రోజు దేవుడిని దర్శించుకోవాలి. బుద్ధ పౌర్ణిమ రోజు శ్రీ మహావిష్ణువుని, చంద్రదేవుడిని పూజించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చంద్రోదయము సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయము ఉదయము ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు, బ్రహ్మముహూర్తము ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది నిమిషాల వరకు, నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. విజయ ముహూర్తము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. పవిత్రమైన బుద్ధ పౌర్ణిమ రోజు ఈ శుభముహూర్త సమయంలో విష్ణుమూర్తిని పూజించినట్లయితే సకల గ్రహదోషాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.